Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
పక్క ఉండు అన్న, ఓకేనా?
ఒకటి ఒకటి జరుగు, అందరు జరుగు, అందరు. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, చిట్యాల ఐలమ్మ ఆశయాలను. జోహార్ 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 చిట్యాల ఐలమ్మ, జోహార్ జోహార్. భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ వెట్టి చాకిరి విముక్తి కోసం ఆనాడు చాకలి ఐలమ్మ పెత్తందారి వ్యవస్థపై పోరాటం చేసి నా పంటను తీసుకుపోవడానికి వచ్చిన వారు నా ప్రాణాలు పోయినా నా పంటను వదిలిపెట్టేది లేదు అని సాయుధ పోరాటం చేసి పంటను కాపాడుకొని ఆమెతో 1000 మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని పోరాటం చేసి పెత్తందారి వ్యవస్థపై విజయం సాధించిన వీరవనిత మన చిట్యాల ఐలమ్మ. చిట్యాల ఐలమ్మ ఆశయాలను నేటి యువత, నేటి సమాజం స్ఫూర్తిగా తీసుకొని వారి ఆశయాలను కొనసాగించాలి. అలాగే ఇంకా బడుగు బలహీన వర్గాలమే అని ఆనాటి నుండి ఈనాటి వరకు అట్లే ఉంది. కొంత మన పిల్లలను విద్య, ఉపాధి అవకాశాలలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం తల్లిదండ్రులపై ఉంది. యువత కూడా సన్మార్గంలో నడిచి ఉన్నతంగా ఎదగాలని ఈరోజు ఇక్కడ ఐలమ్మ వర్ధంతిని స్మరించుకుంటూ ఇక్కడ అన్ని వివిధ పార్టీల నాయకులు, రజక సంఘం మండల నాయకులు, రజక సంఘం పట్టణ నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఘనంగా ఏర్పాటు చేశారు.
రజక సంఘ సోదరులందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల కోసం ఆమె పెత్తందారి వ్యవస్థపై ఆనాడే తెలంగాణ మొదటి తరం విప్లవకారినై
వాట్సాప్ ఇవ్వవా? నేను పెడతా అంటే చెప్తా అంటే మళ్ళీ. అరే నెంబర్ వాట్సాప్ అది.
పెత్తందారి పోకలపై పోరాడి మనకు ఎంతో ఆదర్శంగా తెలంగాణ స్ఫూర్తిగా ప్రధానంగా నిలిచిన ఆమెకు ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ ధన్యవాదాలు.
జై చాకలి ఐలమ్మ గారి నాయకత్వం.